ఎడారిలో సెలయేర్లు, మే 23వ తారీఖు. వారు ఎటు తోచకయుండిరి, శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి. ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. కీర్తన 107 27, 28 వచనాలు. ఎన్ని తాళం చెవులతో ప్రయత్నించినా తలుపు తెరుచుకోకపోతుంటే నిరాశపడకండి. తాళం చెవుల గుత్తులోని ఆఖరి తాళం సరైన తాళమేమో. ఎటు తోచక ఓ మూలను శోకవదనంతో నిలబడి ముందేం జరగనున్నదోనని చేతులు నలుపుకుంటూ లోకమంతా పగవారై ఉంటే ఒంటరితనంలో గుబులు గుబులుగా దిగులు పడుతున్నావా? క్రైస్తవ విశ్వాసి, ఎటూ తోచక నువ్వు నిలిచిపోయిన ఆ మూలే దైవశక్తి కనిపించే మహిమా వేదిక. ఎటూ తోచక ఓ మూలను దుర్భరమైన బాధ కాలుస్తుంటే, ఇక సహించలేనంటూ మనస్సు మూలుగుతుంటే నిలబడిపోయావా? ఎడతెరిపి లేని శ్రమ కృంగదీస్తుంటే, కళ్ళు చీకట్లు కమ్మి ఒళ్ళు మొద్దుబారితే, ఎటు తోచక నీవు నిలిచిపోయిన ఆ మూలే క్రీస్తు ప్రేమ ప్రకాశించే మహిమా వేదిక. ఎటు తోచక ఓ మూలను మొదలుపెట్టిన పని నిరర్ధకమైపోతే, పూర్తి కాకుండా ఆగిపోతే, మనస్సు తనువు భారంతో కృంగిపోతే, పని పూర్తి చేయడానికి శక్తి కరువైతే, చేతుల్లో బలం లేక వణికితే, ఎటు తోచక నీవు నిలిచిపోయిన ఆ మూలే నీ భారాన్ని మోసేవాడు నిలిచి ఉన్నాడు. ఎటూ తోచక ఓ మూలను నిలబడ్డావా? సంతోషించు. ఆశ్చర్యకరమైన అద్భుతాలు చేసే శక్తి, నిన్నెన్నడూ విడనాడని దైవశక్తి, నీ అడుగుల్ని వెలుగులోకి నిస్సందేహంగా నడిపించే పరమశక్తి ఎదురుచూస్తుంది నిన్ను ఆదుకోవడానికి. ఎటూ తోచక నువ్వు నిలబడిపోయిన ఆ మూలే సమర్థుడైన దేవుడు నీకు తెలుస్తాడు. నీ జీవిత గమ్యంలో ఎటూ తోచక, ఎటు వెళ్ళాలో అర్థం కాక, ఏ పని పట్టుకున్నా అది నిరర్ధకమైపోతూ ఉంటే, బ్రతుకు భారంతో కృంగిపోతూ ఉంటే, ఏం చేయాలో అర్థం కాక మనసు విలవిలలాడుతుంటే బాధపడుతున్నావా? భయపడవద్దు.
వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. నిన్ను కూడా ప్రభు విడిపించాలని కోరుతున్నారు. నీ ఆపదల్లో, నీకు ఎటూ తోచని పరిస్థితుల్లో ఆయనకు మొరపెట్టి ఆయన మీద ఆధారపడినట్లు ప్రభు నీకు సహాయం చేయనుగాక. ఆమెన్.